రిషితో పెళ్లికి సిద్ధమవుతూ షూటింగ్ లొకేషన్లో చిన్న క్లిప్ని షేర్ చేసుకుంటూ వచ్చిన వసుధార. రిషి, వసుధార ఈ పేర్లకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు ఈ జంట. అయితే ఈ సీరియల్లోనే కాదు, ఇది బయట కూడా రియల్ కపుల్ అవుతే బాగుంటుందని అభిమానులు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తారు వాళ్ళ అభిప్రాయాన్ని. అయితే వీళ్ళిద్దరు కూడా సీరియల్లో టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటారు. వీళ్ళిద్దరూ కన్నడ నటులే. అయితే ఎప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తారు. రీసెంట్గానే వసుధార తన షూటింగ్ లొకేషన్లో పెళ్లికి సిద్ధమవుతున్న ఒక వీడియో, పెళ్లి పీటలపై ఉన్న చిన్న వీడియో క్లిప్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ వీడియో చూస్తున్న అభిమానులందరూ కూడా మీరు త్వరగా పెళ్లి చేసుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే సీరియల్లోనే కాకుండా రియల్ లైఫ్లో కూడా భార్య భర్తలు అవుతే మాకు చూడా ఉంది అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ వచ్చారు. ఇక రిషి వసుధార సంబంధించిన ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.